నిజమే, నన్ను అంత బాగా చూసుకున్నారు. నేను కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల్లాగా మెలిగాను. చాలా స్నేహం అనుకోండి, కుటుంబ సభ్యుల్లాగానే చూసేవాళ్ళు.
అదే. సో ఇప్పుడు కృష్ణ గారు లేరు మన ముందు. గత సంవత్సరం ఆయన వరుసగా ఆయన కుటుంబంలో విషాదాలు సంభవించాయి.
చాలా
సో మొదట విజయ నిర్మల గారు పోయారు, ఆ తర్వాత వాళ్ళ పెద్ద అబ్బాయి రమేష్, తర్వాత ఇందిర గారు, ఆ వెంటనే 2 నెలలకే ఈయన కూడా చేశారు.
ఇందిరమ్మ గారు, కృష్ణ గారు.
ఒక విషాదాలకి నిలయంగా మారిపోయింది ఆ కుటుంబం.
అవును
సో అట్లాగే మీరు కూడా 2 ఏళ్ల క్రితం మీ భార్యను కోల్పోయారు కరోనా టైంలో.
అవును.
సో ఈ విషాద వాతావరణాన్ని మీరు ఎలా బేరు చేస్తున్నారు?
భగవంతుడిని తలుచుకుంటూ పూజా పునస్కారాలు చేసుకుంటూ గతాన్ని కొంచెం అప్పుడప్పుడు నెమరు వేసుకుంటూ కలలు కంటూ జీవితాన్ని గడుపుతున్నాను. లేకపోతే ఒంటరి జీవితం గడపటం అంటే చాలా కష్టమైన ఇది.
అవును. ఇప్పుడు మీ వయసు ఎంత అన్నారు?
నా వయసు 1937లో పుట్టాను.
ఓకే,
86 నిండిపోయాయి,
86 సంవత్సరాలు.
87 వచ్చింది.
ఓకే.
కానీ కాస్త ఇవాళ హెల్తీగా ఉండటానికి కారణం నాకు చిన్నప్పటి నుంచి కూడా స్పోర్ట్స్ మ్యాన్గా, నేను SLC వరకు చదువుకున్నాను.
ఓకే.
స్పోర్ట్స్ మ్యాన్గా అలవాటు, ఫుట్బాల్ ప్లేయర్ని, తర్వాత ఖోఖో ఆడేవాడిని, కబడ్డీ ఆడేవాడిని. అలా ప్లేయర్ని కనుక ఎక్సర్సైజ్ అలవాటు అయింది నాకు.
అదే.
షూటింగ్లు ఉన్నా కానీ నేను ఎక్కడ ఎంత చలిలోనైనా జాగింగ్ చేసేవాడిని, వాకింగ్, అలా ఊరికే ఉండేవాడిని కాదు.
అదే.
ఆసనాలు వేయటం అలవాటు అయింది.
ఓకే. అందుగురించే ఇప్పటికి ఆరోగ్యంగా
కొంచెం ఆరోగ్యంగా ఉండటానికి కారణం అదేనని నేను.
కారణం అదే.
తర్వాత దేని గురించి పట్టించుకోను, ఆర్థిక విషయాలు కానీ, నాకు అది రాలేదు ఇది రాలేదనే విషయాలు కానీ
ఓకే. అంటే నెగిటివ్ విషయాలను ఏమిటి మైండ్కి ఎక్కించుకోరు.
పట్టించుకోను. తృప్తి, ఉన్నదాంతో బతకటం అనేది తృప్తి.
ఓకే. ఓకే.
ఒకళ్ళకి సహాయం చేయటం అనేది కూడా ఒక తృప్తి నాకు. ఎందుకంటే నేను ఇంచుమించు కమ్యూనిస్ట్ పార్టీ సింపథైజర్ని, పార్టీ నుంచి వచ్చాను నేను. తిలక్ గారు, డైరెక్టర్ తిలక్ గారు, వీళ్ళందరూ, కేపీ తిలక్ గారు వీళ్ళందరూ నాకు బాగా పరిచయం.
కేబీ తిలక్ గారు. ఓకే.
స్కూల్ లైఫ్లో కూడా నేను నాటకాలకు మేకప్ మ్యాన్గా పనిచేసేవాడిని, కానీ నాటకాలు యాక్ట్ చేసేవాడిని కాదు. అందుకని
అప్పుడే ఆ టైంలోనే కృష్ణ గారు పరిచయం.
ఆ టైంలో నాకు నాజరు బుర్రకథలకు వచ్చేవాడు, ఫేమస్.
అవును, అప్పుడు బాగా ఫేమస్ కదా నాజర్ బుర్ర కదా. అవును అవును.
నాజర్ బుర్రకథలు ఫేమస్. నాజర్ నాకు బాగా పరిచయం. తర్వాత నాజర్ దగ్గర రామకోట అని కమెడియన్ ఉండేవాడు, తపలిస్ట్,
ఓకే. చిడతలు వాయించేవాళ్ళు.
వాయించేవాడు. ఆయన మా నా అమ్మమ్మ గారి ఊరు ఆయనది తాళ్ళూరు, సత్తెనపల్లి దగ్గర తాళ్ళూరు.
ఓకే. ఓహో! ఓకే.
ఆయన మాకు బాగా పరిచయం.
హ్మ్.
అలా పరిచయం అయ్యి వచ్చాం.
కృష్ణ గారు మొట్టమొదటిసారి మీకు ఎప్పుడు పరిచయం ఆయన?
నేను ఈలపాట రఘురామయ్య గారి శ్రీకృష్ణ రాయబారంలో మేకప్ మ్యాన్గా ఫస్ట్ జాయిన్ అయ్యాను.
హ్మ్.
అది నన్ను మా బలరామయ్య గారు అని, ఉదయలక్ష్మి అని తిలక్ గారి దగ్గర ఉండేవాడు మేనేజర్గా.
ఓకే.
ఆయన ఎడిటింగ్లో పెట్టాలనుకున్నాడు.
హ్మ్.
కానీ మా బావగారు ఒక ఆయన ఉన్నాడు, వైవి రాజు గారు అని.
హ్మ్.
ఆయన ఏం చేశాడంటే తీసుకెళ్ళి పక్కనే ఉన్న మేకప్ డిపార్ట్మెంట్లో జాయిన్ చేశాడు. నాకు మేకప్ వేయటం సరదా, ఆర్ట్ పెయింటర్ కూడాను,
హ్మ్.
బొమ్మలు గీసేవాడిని. ఆ ఇంట్రెస్ట్ ఉంది కనుక దాన్ని దాంట్లో నిలబడిపోయాను.
హ్మ్.
ఫస్ట్ పిక్చర్ శ్రీకృష్ణ రాయబారం,
హుహు.
ఈలపాట రఘురామయ్య గారు హీరో, కృష్ణుడు.
ఓకే.
అందుట్లో జయలలిత మదర్ సంధ్య,
హ్మ్.
ద్రౌపది.
హ్మ్.
అక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు.
వాళ్ళందరికీ మేకప్‌లేసారు మీరు.
వాళ్ళందరికీ మేకప్ వేయాలి. నేను టచ్అప్ చేసేవాడిని, చిన్న చిన్న ఆర్టిస్టులకు మేకప్లు వేసేవాడిని.
హ్మ్. ఓకే.
నాకు సరదా కనుక మేకప్కి వదిలేశారు నన్ను. ఏ డ్రెస్సు మేకప్లు అన్నీ చేసేవాడిని.
హుహు. హుహు.
అలాగా జంప్ అయ్యి ఆ చిన్న చిన్న సినిమాలకి కూడా పండ్రీబాయి యాక్ట్ చేసిన భక్త శబరి, శబరికి కూడా పనిచేశాను.
హ్మ్. ఓకే. ఆమె టైటిల్ రోల్ కదా అందులో. హ్మ్.
శబరికి కూడా పని, అందులో ఆర్నాశ్వరరావు గారికి మేకప్ వేశాను.
హుహు.
నేను చిన్న ఆర్టిస్ట్, చిన్న స్టార్టింగే ఆర్టిస్టులకు మేకప్ వేయటం కూడా మొదలెట్టాను.
హ్మ్. మొదలెట్టారు.
రఘురామయ్య గారికి ఆయన ఎవరిని టచ్ చేసి ఇచ్చేవాడు కాదు బాడీని.
హ్మ్.
ఆయన ఎవరు, ఈలపాట రఘురామయ్య గారు మంచి బాడీ.
ఈలపాట రఘురామయ్య గారు. హ్మ్. ఆ కళ్యాణం రఘురామయ్య అంటే కాదు. యాక్చువల్‌గా కళ్యాణం కాదు ఇంటి పేరు. కళ్యాణం రఘురామయ్య. హ్మ్.
ఆయన నాకు బాగా అల్లుడు అల్లుడు అని పిలిచేవాడు.
హ్మ్.
ఆయనకి బాడీకి మేకప్ వేయాల్సి వచ్చేది. నా చేతితో తప్పితే ఎవరితో ఎవరిని ముట్టుకొని ఇచ్చేవాడు కాదు బాడీని.
ఆయన కూతురే కదా మన రూపాదేవి గారు? హ్మ్.
ఆవిడ నాకు పరిచయం లేదనుకోండి.
ఋతురాగాల రూపాదేవి గారు. హ్మ్.
ఆయన ఆ పిక్చర్లో నన్ను బాగా ఎంకరేజ్ చేశాడు.
ఓకే.
తర్వాత అలా చేస్తూ ఈ ప్రజానాట్య మండలి గరికపాటి రాజారావు గారి దగ్గరికి నేను చేరాను.
హ్మ్.
అది అనుకోని ఇన్సిడెంట్లో కాకరాల వీళ్ళందరూ నాకు ఫ్రెండ్స్ అయ్యారు. అక్కడికి జంప్ అయ్యారు. రాజ్బాబు కూడా నాకు ఫ్రెండ్. రాజ్బాబు నా రూమ్మేట్.
హుహు.
మేము ఇద్దరం
ఎక్కడ రూమ్‌మేటు?
కలిసి ఒక రూమ్లో ఉండేవాళ్ళం.
అది ఎక్కడ? ఎక్కడ? మద్రాస్‌లో ఉన్నప్పుడే. ఓకే.
మద్రాస్లోనే నాగార్జున నగర్లో.
హుహు.
ఒరే ఒరే అనుకునే చనువు మాది.
ఓకే. హ్మ్.
అసలు ఏమీ లేనప్పుడు రాజ్బాబు చిన్న చిన్న అదే ఈ ఇందుట్లో రాయబారంలో వాడు చిన్న వేషం వేశాడు.
హ్మ్.
ఆ వేషానికి నా దగ్గర వచ్చాడు. నా దగ్గరకు వచ్చి మేకప్ వేస్తారా సార్ అని అడిగాడు.
హ్మ్.
అంటే నేను నవ్వి మేకప్ అయితే వేస్తానయ్యా, కూర్చో టీ తాగు అని చెప్పి, నేను నాది మొదటి నుంచి సాఫ్ట్ కార్నర్,
ఓకే.
ప్రతి వాళ్ళకి గౌరవించి, ఎందుకంటే పార్టీలో పనిచేసి వచ్చిన మనిషిని కనుక
అదే. ఆ! మనుషుల్ని గౌరవించడం మొదట.
బాగా రెస్పెక్ట్ ఇవ్వటం అలవాటు.
ఆ! హ్మ్.
అంటే నవ్వుతూ మాట్లాడడం అలవాటు. నవ్వుతూ మాట్లాడి కూర్చోబెడితే వాడు ఇంప్రెస్ అయ్యాడు.
హ్మ్.
అప్పటి నుంచి నన్ను క్లోజ్గా బావా బావా అని పిలవటం. వాడు బాగా కలుపుకోలుతనం ఎక్కువ రాజుబాబుకి, అలా పరిచయం అయ్యాడు.
ఓకే. హ్మ్.
అప్పుడు తర్వాత మేమిద్దరం రూమ్మేట్స్ అయ్యాం.
రూమ్‌మేట్స్ అయిపోయారు. ఆ!
ఒక వంట మనిషిని పెట్టుకుని వంట చేయించుకుని తినేవాడు.
హ్మ్. హ్మ్.
అలా కలిసాము. ఆ తర్వాత
అది చివరిదాకా రాజబాబుతో మీకు ఆ అనుబంధం?
చివరి దాకా ఒరే ఒరే బావా బావా అనుకునేవాళ్ళం.
ఆ! హ్మ్. హ్మ్.
నేను నేను తిట్టేవాడిని, మీరు తాగుడు మానేరా, చచ్చిపోతారా అని.
హ్మ్. బాగా ఎక్కువగా తాగేవాళ్ళంట కదా! ఆ!
సో షూటింగ్కి వచ్చి కూడా తాగేవాడు పాపం. అది ఉండలేకపోయేవాడు, ఎరిట్ అయిపోయాడు.
ఓహో! బాగా అడిక్ట్ అయిపోయాడన్నమాట. హ్మ్. బానిస. హ్మ్.
అందుకని నేను కేకలేసేవాడిని. సరే తర్వాత మానేసాడు అనుకోండి, అది కొద్ది ఎప్పుడన్నా కొంచెం తీసుకున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు అలా ఫ్రెండ్. అక్కడి నుంచి నేను రాజారావు గారి ట్రూపులోకి ఎంటర్ అయిపోయాను
హ్మ్. నాటకాల ట్రూప్‌లోకి.
నాటకాలు.
ఆ!
దానికి కూడా మా గురువు కుమార్ గారు అని ఈయన ఇక్కడే ఉన్నాడు, మేకప్ మ్యాన్.
హ్మ్. హ్మ్. మేకప్ మ్యాన్ ఆయన కూడా మేకప్. ఆ! హ్మ్.
ఆయన థీరిస్ట్, బ్రహ్మాండంగా ఫారెన్ నుంచి బుక్స్ తెప్పించి చదివి ఆయన మేకప్ మీద ఒక బుక్ కూడా రాశాడు.
హ్మ్. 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 ప్రయోగాలు చేసేవాళ్ళా మేకప్‌లో?
ప్రయోగాలు చేసేవాడు ఎప్పటికప్పుడు.
ఆ!
ఆయన మంచి పెయింటర్ ఆయన.
హ్మ్.
అటువంటి ఆయన ప్రాక్టికల్గా మేకప్ వేయటానికి కొంచెం ఇబ్బంది పడేవాడు, కొంచెం చెయ్యి షేక్ అవ్వటం అది ఉండేది.
హ్మ్. హ్మ్. ఓకే. సహకరించేది కాదు. ఆ!
అందుకని నేను ఉండాలి ఆయనకి.
హ్మ్.
నాకు థీరీ చెప్పేవాడు. నాకు మంచి ఛాన్స్ దొరికింది అనుకుని నేను ఇక్కడ సెటిల్ అయిపోయాను ఆయన దగ్గర
హ్మ్. ఆయన చెప్పేదాని ప్రకారం మీరు చేసుకుంటూ వెళ్ళేవాళ్ళా?
చేసుకుంటాను. నేను నా పద్ధతుల్లో నేను ఎక్స్పెరిమెంట్లు చేయటం అలవాటైపోయింది.
హ్మ్.
అలాగా నేను అల్లూరి సీతారామరాజుకి మేకప్ మ్యాన్ అయ్యా. తర్వాత పార్టీ మహాసభలకి
అల్లూరి సీతారామరాజు నాటకానికి. హ్మ్.
కమ్యూనిస్ట్ పార్టీ మహాసభలకి విజయవాడలో అప్పుడు రెండే పార్టీలు, కమ్యూనిస్ట్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, హోరాహోరీగా ఉండేది.
హ్మ్.
ఆ పార్టీ మహాసభలకి కొన్ని లక్షల మంది జనం వచ్చారు,
హ్మ్.
పెద్ద పెద్ద లీడర్స్ అంతా వచ్చారు.
అక్కడ అప్పుడు మాకు అక్కడ నాటకాలన్నీ కండక్ట్ చేసింది. అప్పుడు కల్చరల్ ప్రోగ్రామ్స్ ఎక్కువ ఉండేవి.
హ్మ్.
ఒక 4 రోజులు 5 రోజులు జరిగింది ఆ ఫంక్షన్.
హ్మ్.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రోజు వచ్చి పెద్ద పెద్ద లీడర్స్ స్పీచెస్ ఇచ్చేవాళ్ళు.
ఓకే.
ఆ స్పీచెస్ ఇచ్చే ముందు కల్చరల్ ప్రోగ్రామ్స్ జరిగాయి.
హ్మ్.
ఆ ప్రోగ్రామ్స్లో అన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్కి రాజారావు గారే కండక్ట్ చేశారు.
హ్మ్.
కండక్ట్ చేసిన తర్వాత రక్త కన్నీరు నాగభూషణం గారు ఇవన్నీ అన్నిటికీ నేనే మేకప్ మ్యాన్.
హ్మ్. ఓకే.
ఆ సందర్భంలో ఇక్కడ మెడ్రాస్లో మేము చైర్మన్ నాటకం అని రాజారావు గారు ఆయన సొంత నాటకం, దాంట్లో కృష్ణ గారు హీరో. అసలు ముందు కృష్ణ గారికి హీరో అని పేరు వచ్చిందే చైర్మన్ నాటకం.
ఓకే.
చైర్మన్ హీరో సినిమాల కంటే ముందే chairman hero Krishna అనేవాడు.
సినిమాల్లో కాదు ఆయన మొదలు, సినిమాల కంటే ముందే ఆ! Hero Krishna. ఓకే.
చైర్మన్ హీరో నాటకం అద్భుతంగా ఉండేది,
హ్మ్.
ఒక రెవల్యూషనరీగా ఉండేది.
ఓకే.
దాంట్లో హీరోగా యాక్ట్ చేశాడు. దానికి నాటకానికి ఈయన
ఈయన గోపాలరావు గారు.
కొడాలి గోపాలరావు గారు రైటర్, ఆయన కూడా తెనాలి.
కూడా. ఆ! హ్మ్. హ్మ్.
అలా అలా మాకందరికి కలిసి తెనాలిలోనే, తెనాలి మనకి ఉంది కనుక తెనాలి అక్కడ కృష్ణ గారు కూడా అక్కడికి వచ్చి వెళ్తూ ఉండేవాడు బురిపాలెం నుంచి.
బుర్రిపాలెం నుంచి.
అలా నాకు పరిచయం, మనిషి ముందే పరిచయం, నాటకాల కంటే ముందే పరిచయం.
హ్మ్.
అక్కడ ఆర్ట్ డైరెక్టరు ఒక అతను ఉండేవాడు, చచ్చిపోయాడు.
హుహు.
ఆయనను ఈయన ఇద్దరు కలిసి ఉండేవాడు.
హ్మ్. ఏది మద్రాసులోనా?
వాళ్ళ నాన్నగారు మద్రాసు, అది మేమున్న ఏరియాలో ఉండేవాడు.
ఆ! మీరు రాజబాబు కలిసి ఉండేవాళ్ళు అప్పుడు.
నేను ఇంకా కాదు,
అప్పటికి ఇంకా కాదా? ఆ! ఆ! ఆ!
కలిసి ఉండేవాడు, ఇంచుమించు కలిసి ఉండేవాడు.
హ్మ్.
నాటకాల దానికి ఈయన కొడాలి గోపాలరావు తీసుకొచ్చాడు.
హ్మ్.
నేను కూడా, నన్ను కూడా అడిగాడు కృష్ణ, రండి నన్ను తీసుకెళ్ళి పరిచయం చేశాం.
హ్మ్. గోపాలరావు గారు పరిచయం చేశారు.
గోపాలరావు నేనే పరిచయం చేశాను రాజారావు గారికి.
హ్మ్. ఓకే.
పరిచయం చేస్తే రాజారావు గారు బాగున్నాడు రా, హీరో ఇద్దాం అన్నాడు.
హ్మ్.
హీరో ఇద్దామని మొత్తం మీద సాదాడు, సాది గట్టిగా చేశాడు.
ఆ!
బాగున్నాడు హీరో.
హ్మ్. అంటే రిహార్సల్స్ ట్రైనింగ్ ఇచ్చారు ఒక రకంగా.
బాగా బాగా ట్రైనింగ్, ఆయన ఆర్టిస్టులకు ట్రైనింగ్ ఇవ్వడంలో చాలా గొప్ప మనిషి రాజారావు.
హ్మ్. రాజారావు గారు.
అలా ట్రైనింగ్ ఇచ్చాడు, ఆడితే సక్సెస్ అయింది.
హ్మ్.
అక్కడ నాటకాల్లో కూడా నాటకాలు, చౌచౌలు, చిన్న చిన్న ప్రోగ్రామ్స్, బుర్రకథలు, వీటన్నిటికీ మేకప్ వేశారు.
ఓకే.
ఆ సందర్భంలో నేరేళ్ళ వేణుమాధవ్ గురజాడ అప్పారావు గారికి మేకప్ వేశాను.
అవునా?
అతను కూడా నాకు బాగా ఫ్రెండ్, స్నేహితుడు.
అంటే మీరు ఫస్ట్ టైం కృష్ణ గారికి మేకప్ వేసింది చైర్మన్ నాటకంలో.
చైర్మన్ నాటకం.
అలా మీ ప్రస్థానం మొదలైంది ఆయనతోటి.
మొదలైంది.